రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పిహెచ్సి వైద్యులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరవధిక సమ్మెలో గ్రామీణ ఆరోగ్య వ్యవస్థ దెబ్బతింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వైద్యుల లేమితో మూతపడినట్లుగా మారిపోయాయి. సాధారణ వైద్య సేవలతో పాటు అత్యవసర సేవలు కూడా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండల పరిధిలోని రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యాధికారులు సమ్మెలో పాల్గొనడంతో పుల్లల చెరువు మరియు ముటుకుల ఆసుపత్రుల్లో చికిత్సలు నిలిచిపోయాయి. ప్రతిరోజు వైద్య సహాయం కోసం ఆశ్రయించే వందలాది మంది రోగులు నిరాశతో తిరుగుబాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. జ్వరం, దగ్గు, చలి వంటి సాధారణ వ్యాధులతో పాటు డయాబెటిక్, బీపీ, కిడ్నీ, గర్భిణీ స్త్రీలకు సంబంధించిన వైద్య సేవలు లేక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తాత్కాలికంగా అవుట్సోర్సింగ్ విద్యార్థులను నియమించినా వారు ఆసుపత్రికే పరిమితుల వరకు పనిచేస్తుండటంతో గ్రామీణ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇంతకుముందు 104 అంబులెన్స్ సేవల ద్వారా గ్రామాలకు వైద్య బృందాలు వెళ్లి ప్రజలకు చికిత్సలు అందించేవి. అయితే ప్రస్తుతం సమ్మె కారణంగా ఆ వాహనాలు ఆసుపత్రి ప్రాంగణంలోనే నిలిచిపోయాయి. గ్రామీణ ప్రాంత ప్రజలు చిన్న చిన్న వ్యాధులకే పట్టణాల వైపు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, కానీ వైద్యులే లేని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం వెంటనే వైద్యుల సమస్యలను పరిష్కరించి సేవలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. వైద్యులు మరోవైపు తమ డిమాండ్లు సరైనవేనని, అనేక ఏళ్లుగా పెండింగ్లో ఉన్న వేతన సవరణలు, బదిలీలు, ప్రమోషన్లు, భద్రతా సదుపాయాలపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మేము ప్రజల ఆరోగ్యానికి కట్టుబడి ఉన్నాం, కానీ ప్రభుత్వం మా సమస్యలను పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని సమ్మెలో పాల్గొంటున్న ఒక వైద్యుడు తెలిపారు. ప్రస్తుతం మండల వ్యాప్తంగా జ్వరం, సీజనల్ వ్యాధులు పెరుగుతున్న వేళ వైద్య సేవలు నిలుపుదలలో ప్రజల్లో భయం పెరిగింది. ప్రభుత్వం తక్షణం వైద్యులతో చర్చించి వారి సమస్యలను పరిష్కరించి గ్రామీణ ఆరోగ్య వ్యవస్థ తిరిగి సక్రమపరచాల్సిన అవసరం ఉందని ప్రజలు కోరుతున్నారు.